హాయ్ అండి, ఈరోజు మనం రాయల సీమ స్పెషల్ ఉగ్గాని, దీన్ని మేము బొరుగుల ఉప్మా అని కూడా అంటాము. దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది మార్నింగ్ టైంలో మనం బ్రేక్ఫాస్ట్ కింద కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ ఈ ఉప్మాని చేసుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా చేసేయచ్చు, ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఎలా చేసేసుకోవాలో ఒకసారి మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని పెట్టుకోవాలి. ఈ వాటర్లో మనం బొరుగులు వేసుకుందాము. ఈ వాటర్లో ఈ బొరుగులు డిప్ అయ్యే వరకు, బొరుగులు ఇలా మునిగి కొంచెం తడిస్తే చాలు, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఇలా ఉంచుకోవాలి. బొరుగులు ఇలా చూడండి బాగా మునిగిపోయినాయి. ఇప్పుడు వీటిని గట్టిగా పిండి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి ఎక్కువసేపు నానకూడదండి, నానితే మళ్ళీ సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బొరుగులు మునిగే వరకు ఉంచితే సరిపోతుంది. కొంచెం కూడా వాటర్ లేకుండా బాగా ఇలా వాటర్ అంతా పోయేలాగా బొరుగుల్ని బాగా గట్టిగా పిండేసి ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు ఇలా చక్కగా మొత్తం బాగా వేగినాక ఒక కప్పు ఉల్లి ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఉల్లిపాయలు ఇంకొంచెం త్వరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము, తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా ఫ్రై అయినాక ఒక టమాటా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాము. టమాటో ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం బొరుగులు వేసేసుకుందాం. ముందుగానే తడి పెట్టేసుకున్నాం కదా, ఈ బొరుగులు వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని ఇలా ఫ్రై చేసేసుకుందాం. బొరుగులు ఇలా కొంచెం ఫ్రై అయినాక ఈ పౌడర్ వేసుకుందామండి. ఇందులో నేను శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకొని పౌడర్ పట్టేసుకున్నానండి. ఈ పౌడర్ని ఇందులో వేస్తున్నాను. ఈ బొరుగులు ఉప్మాకి ఇదేనండి టేస్ట్. ఈ పౌడరే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇది కంపల్సరీగా వేసుకోవాలి. ఇది వేసుకొని ఒకసారి బొరుగులకి ఇది ఈ పౌడర్ అంతా బాగా పట్టే వరకు మనం ఫ్రై చేసేసుకుందాం. మనం వేసిన ఈ పొడి ఈ బొరుగులకి బాగా పట్టే వరకు ఒక్క టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే బొరుగులు ఉప్మా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని లెమన్ పిండేసుకొని తింటే ఉగ్గాని రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కింద ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయే టిఫిన్ రెడీ చేసేసుకోవచ్చండి. ఎప్పుడు తినే రొటీన్గా ఇడ్లీ దోశ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసేసుకున్నాము. లెమన్ అంతా దీనికి పట్టే వరకు ఫ్రై చేసేసుకున్నాము. స్టవ్ ఆపేయచ్చండి. స్టవ్ ఆపేసి లెమన్ పిండుకోవాలండి, లేకపోతే కొంచెం చేదు వస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి ఇది.